శతాబ్దాలుగా ఒక రహస్యాన్ని దాచుకున్న అడవి ఉంది. దాని పేరు చీకటివనం.
ఈ అడవిలోకి ఎవ్వరూ వెళ్ళకూడదు. ఆ అడవి శపించబడింది.
కానీ ప్రతి సంవత్సరం గొర్రెలు, మనుషులు అక్కడ మాయమవుతున్నారు. దాన్ని పరిష్కరించే మార్గం లేదా?
అదంతా ఆ మంత్రగత్తె పని అని అందరూ అంటారు.
కానీ తాతయ్య, ఆమె మంచి మంత్రగత్తె అని కూడా విన్నాను.
పాత వృక్షం కింద మంత్రగత్తె నిశ్శబ్దంగా కూర్చుంది. చేతిలో వెండి మంత్రదండం, మెడలో రకరకాల దండలు, పొడవాటి జుట్టు, జీవంలేని కళ్లతో అందవిహీనమైన రూపంలో కనిపిస్తుంది.
ఎన్ని సంవత్సరాలు అయ్యాయి! ఎన్నో యుగాల నా ఈ నిరీక్షణకి ముగింపే లేదా?
మంత్రగత్తె ఆ అడవిలో నడుస్తూ వెళుతుంది. ఆమె చేతిని తాకి ఆకులు రాలిపోతున్నాయి.
యుగాలుగా ఎన్నో జీవుల చావు పుట్టుకలను చూశాను. నాగరికతలో మార్పులను చూశాను. అయినా నా ప్రశ్నలకు సమాధానం మాత్రం దొరకలేదు. ఈ చీకటి వనం బంధనాల నుండి నా విడుదల ఎప్పుడు?
మనం ఇక భయంతో ఉండలేము. రేపే అడవిలోకి వెళ్దాం.
ఒక ధైర్యవంతుడైన యువకుడు అర్జున్ ప్రజలను ముందుకు నడిపిస్తున్నాడు.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నేను అర్జున్, నిజం తెలుసుకోవడానికి వచ్చాను. నువ్వు నిజంగా చెడ్డదానివేనా?